అనమాట. మా అయాన్ ఫేవరెట్. సో మా అయాన్ కూడా హెల్ప్ చేస్తాడనమాట. ఏం హెల్ప్ చేస్తావు మమ్మీకి?
చికెన్ కడగడం,
ఇంకా
పుదీనా తీయడం.
పుదీనా తీయడం, అంతేనా?
ఏమంటే అవి తీయడం.
అంతే. ఓకే డన్, చలో. చూడండి ఫ్రెండ్స్, పుదీనా తీస్తున్నాడు మా అయాన్. అయాన్ ఒక లుక్ వేసుకో. పాపం మా అయాన్ కూడా పని చేస్తాడు, ఎందుకంటే ఆయన ఫేవరెట్ చికెన్ కాబట్టి, లేకపోతే ఒక్క పని కూడా చేయడు. చూడండి
ఫ్రెండ్స్, పుదీనా అయితే తీయడం అయిపోయింది. పుదీనా పోయి మమ్మీకి అయితే ఇస్తాము. పుదీనా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి పుదీనా. పుదీనా నీళ్ళు నింపుకున్నాం చికెన్లో అయితే నీళ్ళు అయితే నింపేసుకున్నాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా అయాన్ చికెన్ కడుగుతున్నాడు.
ఇప్పుడు అయితే చేతులు పెట్టుదాం. ముందు చేతులు కట్టుకుందాం.
Very good Ayaan. First hands wash చేసుకోవాలి.
వాష్ చేస్తున్నాం మన లివర్ అయితే ఫ్రెండ్స్. చూడొచ్చు
ఎంత చూడండి ఎట్లా తీస్తున్నాడు ఒక్కో పీస్ బయటికి.
మీకు ఇది కడిగినాక వీడియో అయితే చూపిస్తా మొత్తం. అప్పుడు వెయిటింగ్ చేయండి.
చూడండి ఆయిల్ పెట్టేసి నేనైతే ఆయిల్ వేడి అయిపోయింది, ఆనియన్ అయితే వేసేసాను.
మనకైతే ఇక్కడ గుండెకాయ వచ్చింది ఫ్రెండ్స్.
సో కొద్దిగా అలా అలా కలిపేసుకొని కొంచెం ఆనియన్ మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తాను. నేను ఇప్పుడు సాల్ట్ వేసాను, మూత పెట్టేసుకుందాం.
బ్లడ్ లేకుండా కట్టుకోవాలి ఫ్రెండ్స్ మీరైతే చికెన్.
సో ప్రస్తుతానికైతే కొద్దిసేపు ఆనియన్ మగ్గనియండి. చూడండి కొద్ది నార్మల్ కలర్ అయితే వచ్చింది. అయితే నేను ఇందులో మసాలా ఇలా డైరెక్ట్ వేసుకుంటాను అనమాట. సో పొడి కొట్టడం చేయడం అలా చేయకుండా డైరెక్ట్ ఇందులోనే ఇలాచి, లవంగా ఇలాంటిది చూడండి, లవంగా వేసాను, ఒక పువ్వు వేసాను, ఇలాచి వేసాను. సో లవంగాలు అయితే ఇదిగోండి ఒక 4 లవంగాస్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది 1 kg curry కాబట్టి. అండ్ కొద్దిగా సాజీరా వేసాను. ఇదిగోండి ఒక్క బిర్యానీ ఆకు 2 పీసెస్ చేసి అయితే వేసాను అనమాట. దీంట్లోనే వేస్తే ఏంటంటే మనం సపరేట్గా మళ్ళీ మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో కొద్దిగా ఇంకా ఆనియన్ అయితే ఇంకా కొద్దిగా మగ్గనిద్దాము, ఎందుకంటే మసాలా ఇప్పుడు వేస్తే కొంచెం ఆనియన్కి మళ్ళీ మనం చికెన్ వేసినప్పుడు చికెన్కి కూడా బాగా పడుతుంది అనమాట. సో అందుకని నేను స్టార్టింగ్లోనే వేసుకుంటాను. సో ఇది మగ్గిన తర్వాత మళ్ళీ మనమైతే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నాకు చికెన్ హెల్ప్ చేస్తా అని చెప్పి వచ్చి ఏం చేస్తున్నాడు చూడండి అయ్యా.
ఇదిగో చూడండి, కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది కదా ఆనియన్. సో ఇందులో ఇప్పుడు మనం పుదీనా వేద్దాం. పుదీనా వేసిన తర్వాత కూడా కొద్దిగా మగ్గాలి కదా. సో అది ఇది రెండు కలిపి ఈవెన్గా కుక్ అవుతాయి. సో పుదీనా నేనైతే అన్నీ కొంచెం భారీ భారీగానే వేస్తానన్నమాట. ఇది వేసిన తర్వాత ఇలా కొద్దిగా కలిపేసి మూత పెట్టేద్దాం. ఒక్క 2 to 3 మినిట్స్లో ఇది కూడా కుక్ అయిపోతుంది. మా అయాన టమాటో వాష్ చేస్తుంది. హాయ్ అయానా.
హాయ్
చూడండి, మా అయాన కూడా పనిచేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు అయానా?
కడుగుతున్నా.
వాష్ చేసి నాకు ఇచ్చేసేయ్. Thank you Ayana. ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. చూడండి, దొంగ టమాటో తింటుంది. నీకు టమాటో అంటే ఇష్టమా? బాగుందా? సో ఇదిగో చూడండి, ఇప్పుడైతే బ్రౌన్ కలర్కి అయితే వచ్చేసింది ఆనియన్. ఇప్పుడైతే పక్కన నేను రైస్ కూడా స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. కర్రీ అయ్యేలోపు రైస్ కూడా 2 విజిల్స్ వస్తే రైస్ అయిపోతుంది. సో కర్రీ అయ్యేలోపు ఇది చల్లగా కూడా అవుతుంది కొద్దిగా. సో ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. 1 kg curry కాబట్టి ఒక 2 స్పూన్స్, ఇగో ఈ ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదా, దీంతో ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు కొద్దిగా అలా అలా ఇదేంటంటే అల్లం ఎల్లిగడ్డ మాడకుండా కొద్దిగా ఇలా కలిపేసి కొంచెం సిమ్లో ఒక్క 30 సెకండ్స్ పెడితే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది అనమాట. సో ఇలా మొత్తం ఈవెన్గా చేసేసి కొంచెం ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అలా మూత పెట్టుకుందాం. అప్పటి వరకు టమాటోస్ అయితే తెచ్చుకున్నాను నేను. ఇప్పుడు దీని తర్వాత చికెన్ అయితే వేసేసుకుందాం. సో ఇదిగో చూడండి, ఇదైతే తీసేసుకుందాం. అయ్యింది కదా. ఇప్పుడైతే హల్దీ పసుపు వేసుకుందాం. చూడండి, నేను దీంతో ఈ స్పూన్తో అయితే నేను ఒక 1 స్పూన్ పైన కొద్దిగా ఒక చిటికెడంతా అలా వేసాను అనమాట. సో ఇప్పుడైతే దీన్ని జస్ట్ ఇలా కలిపేసుకొని ఇప్పుడు చికెన్ ఇందులో వేసేసుకుందాం. ఓకే, చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చిందో. ఇప్పుడు చికెన్ వేసుకుందాం ఇందులో. సో చికెన్ అయితే మా అయాన్ అయితే మొత్తము కడిగి రెడీగా పెట్టాడు. చూడండి, దీన్ని అయితే వేసేసుకుందాం.
సో వేసాను కదా, కలిపే ముందు హ్యాండ్ వాష్ చికెన్ పట్టుకున్నాను కదా, మళ్ళీ ఇదే చేతితో స్పూన్ పట్టుకుంటే నాకు నచ్చదు అనమాట. సో ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్ చేసేసుకుందాం. ఓకే, లేదంటే అంత స్మెల్ వస్తుంది, నాకు అలా నచ్చదు. సో ఇదైతే హ్యాండ్ వాష్ అయిపోయింది. ఇప్పుడైతే మనం మళ్ళీ చికెన్ అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని చూడండి, యాక్చువల్గా ఇవి ఏంటంటే వీటిని అదే ఏమంటారు, కలేజా సంథింగ్ అవి అంటే మా అయాన్కి అండ్ వాళ్ళ డాడీకి ఇష్టం అనమాట. సో ఎవ్రీ టైం అవైతే తెస్తారనమాట 2. సో నేనైతే ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ హైలో పెట్టి మూత పెట్టేస్తే చికెన్ అనేది మగ్గుతుందన్నమాట. ఓకే, సో ఇలా పెట్టేసి మూత పెట్టేద్దాం మనం. ఒక 5 మినిట్స్ స్టవ్ కూడా హైలో పెట్టేసి వదిలేస్తే చికెన్ మగ్గుతుంది. అంతలోపు టమాటోస్ కట్ చేసుకుందాం. ఓకే, చూడండి ఎలా మగ్గుతుందో హైలో పెడితే. సో ఒక 2 మినిట్స్, ఇంకొక 2 మినిట్స్ పెట్టేసి మూత పెట్టేసి. సో టమాటోస్ అయితే కటింగ్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు దాంట్లో వేయడమే. ఇదిగోండి 5 మినిట్స్ అయింది. 5 మినిట్స్ అయిందనమాట. సో చూడండి, హైలో పెట్టుకుంటే ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఓన్లీ చికెన్ మటుకు బాగా కుక్ అవుతుంది అనమాట. ఇదిగోండి
నేను ఎక్కడో ఉన్నాను అనుకున్నారా ఫ్రెండ్స్? నేను ఇక్కడ ఉన్నా.
వచ్చాడు మీ అయ్యాను. ఇదిగోండి చికెన్ కుక్ అయింది కదా. ఇప్పుడు అంటే యాక్చువల్గా నేను కొంచెం వెరైటీగా వండుతాను అనమాట చికెన్.
టమాటాలు వేసుకోవాలి.
మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతుంది.
ఇప్పుడు టమాటాస్ వేసుకుందాం.
ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. వెయ్యి అయ్యాను. సో నేను కొంచెం ఎక్కువ వేస్తాను టమాటోస్, ఎందుకంటే నేను పెరుగు వాడను అనమాట. పెరుగు వాడితే నాకేంటో ఆ టేస్ట్ మొత్తం పెరుగుతో పోతుంది అనిపిస్తుంది. సో అందుకని నేను ఓన్లీ ఇదిగోండి అయ్యానంట చూడండి ఇక్కడే ఉన్నాడంట.
నేను ఇక్కడ ఉన్నా ఫ్రెండ్స్. ఇందాక నేను అక్కడ పని చేస్తున్నా ఫ్రెండ్స్.
సో అందుకని నేను ఓన్లీ టమాటోనే యూజ్ చేస్తాను. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్, ఇందాక మనం ఆనియన్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా మిగిలింది టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుని మూత పెట్టేస్తే టమాటో కూడా మగ్గిపోతుంది.
మీరు ఫ్రెండ్స్ ఉప్పు అయితే వేసుకుంటుంది మా మమ్మీ.
చూడండి సాల్ట్.
ఈ స్పూన్తో నేను 2 స్పూన్స్ వేస్తున్నాను.
2 స్పూన్స్ అయితే వేసుకుంది.
ఇందాక ఆల్రెడీ హాఫ్ స్పూన్ వేసాను, సో సరిపోతుంది అనమాట. ఒకవేళ తక్కువైనా మనం మళ్ళీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మిక్సింగ్.
అందుకని సో నార్మల్గా పైన పైన ఇలా కిందది పైకి పైది కిందకి ఇలా జస్ట్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ టమాటో కూడా మగ్గిపోతుంది. ఈ పక్కనైతే విజిల్కి రెడీగా ఉంది మా కుక్కరు. విజిల్ వచ్చేస్తుంది. 2 విజిల్స్ అయితే రైస్ అయిపోతుందండి. విజిల్ అయితే వచ్చేసింది మన కుక్కరు. ఇంకొక విజిల్ రావాలి చూడండి. సో మనం పక్కన ఉన్న చికెన్ని కూడా ఒక లుక్ వేసేద్దాం, ఎక్కడి వరకు వచ్చిందో. వావ్, సూపర్గా కుక్ అవుతుంది చూడండి. టమాటాలు కూడా కొంచెం సిమ్లో మీడియంలో పెట్టుకుందాం. చూడండి ఎంత పెద్ద విజిల్ వస్తుంది చూడండి మా కుక్కర్. సో చూడండి ఎంత బాగా కుక్ అయినాయో టమాటోస్. చూసారా ఎంత గ్రేవీ వచ్చింది ఇందులో చూడండి. చికెన్ కూడా బాగా కుక్ అయింది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి. సో ఇప్పుడు దీంట్లో మనం నెక్స్ట్ ఏం వేయాలి చెప్పండి? కారం. ఓ కారం వేయాలి. సో కారం వేసేద్దాం. వెయిట్ అండ్ సీ అండి. ఇప్పుడు నేనైతే కారం వేసేస్తున్నాను ఈ స్పూన్తో.
మా ఫ్రెండ్ అయితే మా మమ్మీ అయితే కారం వేస్తుంది.
2 స్పూన్స్. 2 అంటే ఒకటి ఫుల్గా, ఒకటేమో ఇలా నార్మల్గా. ఎందుకంటే మసాలా వేసుకున్నాం కదా మనం స్టార్టింగ్లో, మరి ఘాట్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని ఇప్పుడు కారం కూడా వేసేసి ఇలా ఇలా కొద్దిగా జస్ట్ అలా కలిపేసి, మనకు గ్రేవీ కావాలనుకుంటే కొద్దిసేపు ఆగి కారం కూడా ముక్కలకి పీసెస్కి అంతా పట్టిన తర్వాత కొద్దిగా గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. సో నేనైతే గ్రేవీ చేయను అనమాట, దగ్గరకే చేసుకుంటాం మేము బాగా. సో ఇది ఇలా కొంచెం పీసెస్ అన్నిటికీ పట్టేలాగా. ఇదిగో చూడండి, సెకండ్ విజిల్ వచ్చేసింది మన కుక్కర్. సో మన రైస్ అయిపోయినట్టే. అయితే రైస్కి మనం బంద్ చేసుకుందాం. సో ఇదైతే చూడండి ఎంత బాగా కుక్ అయిందంటే చికెన్ సూపర్గా కుక్ అయింది. సో మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇదైతే ముక్కలకి పట్టాలి కదా. ఇదిగో చూడండి, తెలుస్తుందా మీకు? సూపర్గా కుక్ అయిపోయింది చికెన్. ఇంకెక్కువ కలిపితే పీసెస్ పీసెస్ వచ్చేస్తుంది. అందుకని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం మనం. Okay right. Wow, ఎంత బాగుంది కదా, స్పైసీ స్పైసీ చికెన్ రెడీ అయిపోయింది.
మేము ఇలాగే తింటామన్నమాట. స్పైసీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ అండ్ కామెంట్, అండ్ మీకు కర్రీ ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. ఒక్క నిమిషం, మా అయాన్కి ఇస్తాను చూడండి.
బాయ్ బా.
మా అయాన్ రియాక్షన్ చూడండి ఒకసారి. సూపరా, బాగుంటుంది. స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. Okay friends, please subscribe my channel. Bye bye.
Here's Wood. Lynch flashed away.